Hi friends, welcome back to our channel Bujji family journey. స్వామివారు మత్స్యావతారంలో అక్కడే ఎందుకు వెలిసారు అన్నది వీడియో మొత్తం చూస్తే స్వామివారి చరిత్ర మొత్తం మనకు తెలుస్తుందండి. సో మనం చూస్తున్నది వేదనారాయణ స్వామి ఆలయం లేదా మత్స్యనారాయణ ఆలయం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని నాగలాపురంలో ఉన్న దేవాలయం. ఇది మత్స్యావతారమైన మత్స్య రూపంలో విష్ణువునకు అంకితం చేయబడిన వైష్ణవ టెంపుల్. దీనిని మత్స్య నారాయణ లేదా వేదనారాయణ అని పిలుస్తారు. విష్ణువు దశావతారంలో మొదటి అవతారమైన మత్స్యావతారంలో విష్ణువు చిత్రీకరించబడిన భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో ఇది ఒకటి. ఈ టెంపుల్ని పల్లవుల కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తుందండి. ఈ ఆలయంలో సాక్షాత్తు గోవిందుడు మత్స్యావతారంలో వెలసి ఉండటం విశేషం. పురాణం ప్రకారం త్రిమూర్తుల్లో విష్ణువు లోకపాలకుడు. దుష్ట శిక్షణ, శిక్షరక్షణ కోసం ఎన్నో అవతారాలను ధరించాడు. వాటిలో మొదటి అవతారం మత్స్యావతారం. అయితే మత్స్యావతారంలో స్వయంభుగా వెలిసిన క్షేత్రం చిత్తూరులోని నాగలాపురంలో ఉందండి. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై కొలువుదీరి పూజలు అందుకుంటున్నాడు. మనిషి పుట్టుక నుంచి మరణం వరకు ధర్మబద్ధంగా ఎలా జీవించాలి నిర్దేశించిన వేదం. అలాంటి వేదాలను సంరక్షించడానికి విష్ణుమూర్తి ఎత్తిన అవతారమే మత్స్యావతారం. సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్ర గర్భంలోనికి వెళ్ళి దాక్కుంటాడు. వేదాలు లేకుండా జీవసృష్టి చేయడం కష్టమని భావించిన బ్రహ్మదేవుడు మిగిలిన దేవతలతో కలిసి వైకుంఠపురం చేరుకుంటాడు. జరిగిన విషయాన్ని వివరించిన ఈ విపత్తు నుంచి కాపాడమని విష్ణుమూర్తిని వేడుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యరూపాన్ని దాల్చి సముద్రంలో దాగున్న సోమకాసురునితో భీకర యుద్ధం చేశాడు. కొన్ని సంవత్సరాలు కొనసాగినాక ఈ యుద్ధంలో చివరికి సోమకాసురుణ్ణి సంహరించిన విష్ణుమూర్తి వేదాలను బ్రహ్మదేవుడికి తిరిగి అప్పగిస్తాడు. వేద పరిహారం జరిగిన సమయంలో సోమకాసురుడు సంహారం కోసం సముద్ర గర్భంలోకి వెళ్ళిన స్వామిని ఎన్ని రోజులకి తిరిగి రాకపోవడం వల్ల అమ్మవారు కూడా భూలోకానికి వెళ్తుంది. భూమి మీద విష్ణుమూర్తి శిలారూపుడై ఉన్నాడని తెలుసుకున్న అక్కడికి చేరుకుని స్వామివారికి అభిముఖంగా శిలారూపంలో నిలిచిపోయిందని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది.
ఆనాటి సంఘటనకు సాక్ష్యంగానే నేటికి ఆలయంలో స్వామివారు పడమరకు అభిముఖంగా దర్శనమిస్తే వేదవల్లి అమ్మవారు తూర్పునకు అభిముఖంగా దర్శనమిస్తుంది. నారాయణుడు వేదాలను తిరిగి ఇచ్చిన స్థలం కావడం వల్ల ఈ ప్రాంతం వేదపురి, వేదారణ్య క్షేత్రం, హరికంఠాపురంగా ప్రసిద్ధి చెందింది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతార రూపంలో సముద్రంలో సంవత్సరాలు తరబడి యుద్ధం చేసి వచ్చినందున స్వామి దివ్య శరీరానికి వెచ్చదనం కలిగించేందుకు సూర్యభగవానుడు తన కిరణాలను స్వామివారి మీద ప్రసరింపజేయడమే సూర్య పూజోత్సవం. ప్రతి సంవత్సరం మార్చి 23, 24, 25 తేదీల్లో ఈ ఆలయంలో సూర్య పూజోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవంలో ప్రధాన రాజగోపురం నుంచి 630 అడుగుల దూరంలో ఉన్న మూల విరాట్టుపై సూర్యకిరణాలు నేరుగా ప్రసరిస్తాయండి. మొదటి రోజు స్వామివారి పాదాలపై, రెండో రోజు వచ్చేసి నాభిపై, మూడో రోజు వచ్చేసి స్వామి శిరసుపై సూర్యకిరణాలు పడి స్వామి దివ్య రూపాన్ని మరింత తేజోయుతంగా చేస్తాయండి. స్వామివారి పైన కిరణాలు పడే టెంపుల్ ఇక్కడే ఉంది, నాగలాపురంలో. చాలా బాగుందండి టెంపుల్. అసలు దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ చాలా మనకి మొత్తం తెలుస్తుంది. లొకేషన్ చాలా ఉంది, ప్లేస్ అయితే చాలా బాగుందండి టెంపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఫ్యామిలీతో తప్పకుండా విజిట్ చేయండి.